ఖమ్మం ప్రాంత ప్రజలారా, గత 3 రోజుల నుంచి తీవ్ర స్థాయిలో వర్షాలు అనేటువంటివి కురుస్తున్నాయి. ఈ వర్షాల యొక్క కారణం రీత్యా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ జనాలు సుమారు ఇప్పుడు వచ్చినటువంటి లెక్కల ప్రకారం చూస్తే డజన్కు పైగా చనిపోయినటువంటి ఒక పరిస్థితి. అట్లాగే వేలాది ఎకరాల పంట చేలు కొట్టకపోయాయి. ఆ తర్వాత ఖమ్మం పట్టణమైనటువంటి నగరం కూడా సగానికి పైగా పూర్తిగా దెబ్బతినిపోయాది. ఇళ్ళల్లో ఉండేటువంటి లక్షలాది రూపాయలు కొట్టకపోయాయి, బంగారం కొట్టకపోయింది, విలువైనటువంటి వస్తువులు మొత్తం కూడా కొట్టకపోయాయి. ఇప్పుడు జనం మొత్తం కూడా తీవ్రమైనటువంటి ఒక వేదన, ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పరిస్థితి. ఈ పరిస్థితికి కారణం ఏమిటి? ప్రభుత్వమా లేకపోతే దీనికి సంబంధించినటువంటి ప్రకృతి వైఫల్యమా అనేటువంటి విషయంలోకి మనం వెళ్ళి పరిశీలన చేసినప్పుడు దీనికి ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సినటువంటి ఉంది. సైన్స్ ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. కనీసం జరుగుతున్నటువంటి కురుస్తున్నటువంటి ఒక వర్షాలు ఏంటి, ఎంత శాతం కురుస్తున్నది, ఏంటి ఆ పరిస్థితి, దానికి తగ్గట్టుగా చర్యలు ఏం చేపడదాం అని చెప్పి ప్రభుత్వం ముందు చూపుతోటి వ్యవహరించలేదు, తగినటువంటి ఒక చర్యలు చేపట్టలేదు. దాని మూలంగానే ప్రజలు చనిపోయారు, రోడ్లు దెబ్బతినిపోయాయి, చెర్లకు చెర్లు మొత్తం కుంటలన్నీ చెర్లన్నీ మొత్తం గండు పడ్డటువంటి ఒక పరిస్థితి, ఇల్లు కూలిపోయినటువంటి ఒక పరిస్థితి, వరదలతోటి వాగులతోటి మొత్తం జనాలు పంట నష్టం పోయినటువంటి ఒక స్థితి ఉన్నది. అందుకోసం ఇవాళ అత్త చచ్చిన 6 నెలలకి కోడలు వలవల ఏడ్చినట్టుగా జిల్లాలో ఉండేటువంటి ముగ్గురు మంత్రులు పై పైన తిరుగుతున్నారు తప్ప పునరావాసం ఏంటంటే ఒక చర్యలు కనీసం చేపట్టనటువంటి ఒక స్థితి ఉన్నది. మంచినీళ్ళు అందించడం లేదు, వాళ్ళకి తిండి అందించడం లేదు, వాళ్ళని తగినటువంటి ఒక పరిసరాలల్లో ఉంచనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పంట నష్టపోయినటువంటి వాళ్ళకి తక్షణమే పరిశీలన చేసి నష్టపరిహారం చెల్లించాలి. చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక మనిషికి 50 లక్షల రూపాయలు తక్షణమే చెల్లించేటువంటి విధంగా చర్యలు చేపట్టాలి. ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తక్షణమే వాళ్ళకి ఇల్లు కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా మొత్తం తక్షణమే తూతూపు మంత్రంతో ఏదో కొన్ని చర్యలు చేపట్టి గత ప్రభుత్వం లాగా వ్యవహరించేటువంటి వైఖరి చేపట్టొద్దు. ఇవాళ కరకట్ట ఇక్కడ చేపట్టినట్టయితే, కాలువ కట్టినట్టయితే ఇవాళ ఖమ్మం నగరం అనేటువంటిది మునిగిపోకుండా ఉన్నట్టు తోడ్పడేది. గత ప్రభుత్వం నిధులు కేటాయించింది, వర్కును స్టార్ట్ చేసినట్టుగా చెప్తుంది. ఈ ప్రభుత్వం ఎందుకు ఆ చర్యలు చేపట్టలేదు? అధికారంలోకి వచ్చే సంవత్సరం కావస్తుంది కదా, ఎందుకు తగినటువంటి ఒక చర్యలు తీసుకోలేకపోయింది అనేటువంటి చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. దీనికి ప్రజలు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. ఏం చేస్తుంది ప్రభుత్వం, ఎక్కడ నిద్రపోతుంది, ఏం చేస్తున్నారు ఈ మంత్రులు, ఎటువైపు ఆలోచన చేస్తున్నారు? ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఆలోచిస్తుండ్రా, దాని గురించి పట్టించుకుంటున్నారా అనేటువంటి చూస్తే దాని వైపు ఆలోచించేటువంటి వైపు ఈ ప్రభుత్వాలు, పాలకులు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదనేది చెప్పి కనపడుతున్నది. అందుకోసం ఇప్పటికైనా సమస్యల మీద తగిన విధంగా స్పందించకపోతే అన్ని రాజకీయ పార్టీల్ని జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరినీ కలుపుకొని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో తగిన విధంగా ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తగిన విధంగా స్పందించమని డిమాండ్ చేస్తున్నాం.
శనివారం నుంచి విపరీతంగా కురుస్తున్నటువంటి వర్షాలు, వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ఒక 10 సెంటీమీటర్లు దాటుతుందంటేనే దాన్ని క్లౌడ్ బరస్ట్గా ప్రకటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వాతావరణ శాఖ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా వాతావరణ శాఖ ఒక 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుందంటేనే రెడ్ అలర్ట్ ప్రకటించాల్సిన అవసరం ఉండే. ఇప్పుడు 45 నుంచి 52% వర్షపాతం నమోదైతే అయ్యి పెద్ద ఎత్తున ప్రమాదం వస్తున్న సందర్భంగా కూడా ఇవాళ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కూడా అప్రమత్తంగా లేకపోవటం వల్లనే ఇవాళ వేలాది మంది కుటుంబాలు, లక్షలాది మంది కుటుంబాలు నిర్వాసితులైనటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, రైతులు కూడా పెద్ద ఎత్తున రైతుల పొలాలు కానీ మిర్చి కానీ పత్తి కానీ పూర్తిగా కొట్టబోయి మేటలు పట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు ఏ మాత్రం కూడా పర్యటించకపోగా ఇలా ఎట్లాంటి చర్యలు చేపట్టలేదు. మున్నేరు వాగు మీద 9 మంది చిక్కుకున్నారన్నా కానీ వాళ్ళని తీసే ప్రయత్నం చేయకపోతే వాళ్ళ సొంత కుటుంబీకులే జేసీబీల ద్వారా వాళ్ళని బయటికి తీసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే 9 మంది కూడా చనిపోయేవారు. అందుకనే ప్రభుత్వం నిర్లక్ష్యం వీడి ఇప్పటికైనా ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఖమ్మం వస్తూ ఉన్నాడు. ఖమ్మం రావటమే కాదు, ఈ వరద బాధితులు నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, రైతులు ఎవరైతే ఉన్నారో క్షేత్రస్థాయిలో పరిశీలించి చనిపోయినటువంటి వాళ్ళకి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి, ఇండ్లు కూలిపోయిన వారికి కొత్త ఇండ్లు కట్టించాలి. అదేవిధంగా రైతులు ఎవరైతే పంట నష్టపోయారో, భూములు నష్టపోయారో క్షేత్రస్థాయిలో రెవెన్యూ అధికారులతోని, అగ్రికల్చర్ అధికారులతోని క్షేత్రస్థాయిలో పరిశీలించి వాళ్ళకి తగిన విధంగా న్యాయం చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఖమ్మం పర్యటన వచ్చి చేసిపోవటమే కాదు, ఇవాళ ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం అందించాలని, లేకపోతే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజల పక్షాన వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
సోదరులారా, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో మా పార్టీ బృందం ఇలా ఖమ్మం నగరంలో వరద ప్రాంతాలని సందర్శించడం అనేది జరిగింది. ప్రధానంగా ఖమ్మం నగరంలో అక్కడ రావణపేట దగ్గర నుండి దానవాయిగూడెం, అదేవిధంగా బొక్కలగడ్డ, జలగం నగర్, ఇటు 3 టౌన్ ఏరియా మోతీనగర్, అట్లనే శ్రీనివాస నగర్, ప్రకాష్ నగర్, ధ్వంసలాపురం వరకు కూడా మొత్తం నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఇలా ఖమ్మంలో ఉన్నది. ఇటు పక్క చూసుకున్నట్టయితే కవిరాజ్ నగర్, ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఒక మొదటి ఫ్లోర్ మొత్తం కూడా నీళ్ళలోనే మునిగిపోయినటువంటి పరిస్థితి. అప్పటికప్పుడు ప్రజలకు ముందస్తుగా వాతావరణ శాఖ వారు ఏదైతే ప్రకటించారో ఆ ప్రకటనని ఇక్కడున్నటువంటి ప్రభుత్వం కానీ, పాలకవర్గాలు కానీ, ఈ జిల్లా కలెక్టర్ కానీ వాళ్ళకు ముందస్తుగా ప్రకటించకపోవడం మూలంగా అక్కడ ఉన్నటువంటి అకస్మాత్తుగా వచ్చేటువంటి వరదల కారణంగా ప్రజలు అప్రమత్తం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాని మూలంగా ఇండ్లలో ఉన్నటువంటి సామాను కావచ్చు, డబ్బులు కావచ్చు, బంగారు వస్తువులు కావచ్చు, వాటన్నిటిని కూడా కోల్పోవలసి వచ్చినటువంటి పరిస్థితి. కనీసం తినడానికి బియ్యంతో సహా తడిసిపోయి మొత్తం ఆగమైనటువంటి పరిస్థితులలో ఇలా ఖమ్మం జిల్లా ప్రజలున్నారు. వెంటనే వీళ్ళందరికీ కూడా సహాయ చర్యలకు చేపట్టడంలో ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళకి ఆహారం అందించడంలో, నీళ్లు అందించడంలో తీవ్రంగా వెనకబడ్డటువంటి పరిస్థితి, విఫలమైనటువంటి పరిస్థితి ఇలా ప్రభుత్వం దగ్గర ఉన్నది. అంతేకాకుండా ఇలా ప్రకాష్ నగర్ బ్రిడ్జి కావచ్చు, లేదా ఇక్కడ రాపర్తి నగర్ బ్రిడ్జి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ వరద దాటికి తీవ్రంగా నష్టపోయి దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జి ఒక అడుగు మేర ముందుకు కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి ఇలా ఈ జిల్లాలో కొనసాగుతూ ఉంది. అంటే ఇవాళ బ్రిడ్జీలు కూడా ఒక నాసిరకమైనటువంటి బ్రిడ్జీలు ఈ వరదలకు కూలిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ బ్రిడ్జీలను కూడా వెంటనే కూడా మరమ్మతులు చేయాలి. రాబోయేటువంటి కాలంలో ఈ ప్రజల్ని ఈ వరదల బారిల నుండి కాపాడుకునేటువంటి చర్యలు చేపట్టాలి. గతంలో ప్రకటించినటువంటి ఏదైతే ఆ కరకట్ట ఏదైతే ఉందో దాన్ని వెంటనే నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ నగరంలో ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.